ఉమ్మడి పాలమూరు జిల్లా ఐకాన్ అనేటువంటి పిల్లల మరికి కొత్త శోభ సంతరించుకుంది మిస్ వరల్డ్ పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల మరి సందర్శనకు నేడు మౌనర్ జిల్లా కేంద్రానికి వస్తున్న నేపథ్యంలోనే భారీ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి ఇరవై రెండు మంది పోటీదారులు వాళ్ళంతా కూడా సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా ఏడు గంటల వరకు పిల్లల మరి వద్ద గడుపుతున్న నేపథ్యంలోనే దీనికి తగ్గట్టుగానే ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఉన్నటువంటి అధికారులు పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేస్తున్నారు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో దాదాపు గత వారం రోజుల నుంచి కూడా యొక్క ఏర్పాట్ల ప్రక్రియను కొనసాగుతున్న నేపథ్యంలోనే దాదాపు యొక్క రెండు గంటల పాటు ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు జరిగింది అయితే సాయంత్రం ఐదు గంటలకు నేరుగా హైదరాబాద్ నుంచి కూడా వాళ్ళంతా కూడా ప్రత్యేకమైనటువంటి బస్సులు ఇక్కడ చేరుకునున్నారు దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల జరిగిన చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క పిల్లలంబరిని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగాన్ని కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని అంతా కూడా ప్రపంచ దేశానికి తెలియజేసే విధంగా కూడా వీళ్ళంతా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది మొత్తంగా యొక్క మిస్ వరల్డ్ పోటీ సుందరి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పిల్లలమ్మరిని యొక్క వద్ద ఉన్నటువంటి పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి పురావస్తు అదే విధంగా అటవీ మరియు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కూడా యొక్క ఏర్పాట్లు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది మనం చూస్తున్నాం విజువల్ లో ఆ సాయంత్రం జరగబోయేటువంటి ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయి ఒకవైపు గిరిజన నృత్యాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలోనే దీనికి తగ్గట్టుగానే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛన పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయలేదు పిల్లల ఏదైతే ఊడల మర్రి చుట్టూ ఉన్నటువంటి ఏదైతే మట్టిని పూర్తి స్థాయిలో కూడా చదివి చేసి గ్రాండ్ గ్రాస్ మ్యాట్లతో పాటు అదేవిధంగా మహావృక్షం గోడ చుట్టూ ఉన్నటువంటి గోడ ఊడల మర్రి పునర్జీవన్లో భాగంగా ఏర్పాటు చేసిన సిమెంట్ పిల్లల వద్ద ఎలాంటి ఇబ్బంది లేకుండా సిమెంట్ కుర్చీలను కూడా ఆకర్షణీయంగా రంగులు అద్దినటువంటి విజువల్స్ అయితే మనం చూసిన పరిస్థితి ఉంది అదేవిధంగా పిల్లల మరి చుట్టూ కూడా పచ్చదనం ఉట్టిపడేలా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా వృక్షాన్ని వీక్షించేందుకు పుట్ అవర్ అదేవిధంగా ఏర్పాటు జరిగింది అదేవిధంగా మ్యూజియంలో ఉన్నటువంటి శిల్పాలను శుభ్రం చేయడం జరిగింది అదే మొత్తంగా వాటికి సంబంధించిన నేమ్మూర్లను ఏర్పాటు చేస్తూ ఆలయ శిల్పాలు ఏకకాలంలో కూడా ఎక్కడ ఏ కాలం చెందిన కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తుంది ఎక్కడికక్కడ అదేవిధంగా సంవత్సరం ఏ సంవత్సరం సంబంధించిందో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత వివరించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి ఉంది అదేవిధంగా ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర నుండి యొక్క పిల్లర్ మనకి సంబంధించి దీనికి సంబంధించినటువంటి ఏవి తయారు చేయడం జరిగింది వారి ఏదైతే వచ్చి వచ్చినటువంటి ఇరవై రెండు మందితో పాటు మిగతా వాళ్ళకు కూడా దీని ప్రాముఖ్యత తెలిసే విధంగా కూడా ఏర్పాటు జరిగింది అదేవిధంగా ఎలాంటి అవాంఛన కూడా పోలీసులు భారీ బందోబస్తు జరిగింది జిల్లాకు సంబంధించిన ఎస్పీలతో పాటు జిల్లా కలెక్టర్లు కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది ముఖ్యంగా దాదాపు వెయ్యి మంది పోలీసుల యొక్క ప్రో ప్రోగ్రాంలో భద్రతా చర్యల్లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది హైదరాబాద్ నుంచి మావున్నర వరకు వచ్చేటువంటి కంటెస్ట్లో వీళ్ళ ట్రాఫిక్ సమస్యలు తలెత్తడం కూడా నేషనల్ హైవేతో పాటు మహబూన్నర్ హెడ్ క్వార్టర్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు ఏర్పాటు జరిగింది అదేవిధంగా పాలమూరుకు చేరుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మరి వద్ద తెలంగాణ పండుగల విశిష్టతతో పాటు సంస్కృతిని ప్రతిబింబించే విధంగా బతుకమ్మలు అదేవిధంగా బోనాలతో వాళ్ళకి స్వాగతం పలుకుతారు అక్కడ చేరుకు వచ్చిన తర్వాత ఈ గిరిజన సాంప్రదాయ నృత్యాలతో కూడా వాళ్ళంతా స్వాగతం పలికిన తర్వాత విజయనగర కాలం నాటి కాలం నాటిని పునర్శించిన అదే అదేవిధంగా పురాస్తు ముజియాన్ని కూడా వాళ్ళు సందర్శించను తర్వాత గిరిజన సాంప్రదాయ నృత్య ప్రదర్శన మధ్య పిల్లల మరికి చేరుకుంటారు అదేవిధంగా యొక్క పిల్లల మరికి సంబంధించిన విశిష్టతతో పాటు దానికి సంబంధించిన చరిత్రను అదేవిధంగా దాదాపు నాలుగు సంవత్సరాల కిందట పునర్జీవనం కోసం ప్రభుత్వం చేపట్టినటువంటి శలైన సంబంధించినటువంటి ఆ ఇన్సిడెంట్ ఉందో అంతా కూడా వాళ్ళకి వివరించేందుకు కూడా వాళ్ళంతా కూడా పవర్ ప్రజెంటేషన్ చేయనున్నారు అదేవిధంగా ఇక్కడ దాదాపు పదకొండు చెట్లు నాటేందుకు కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది ఆ చెట్లు నాటిన తర్వాత కూడా ఏదైతే చేనేతానికి సంబంధించినటువంటి ఏదైతే గద్వాలతో పాటు అదేవిధంగా నారాయణపేట కొత్తకోట వీటికి సంబంధించిన చేనేత పట్టు సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ ఏర్పాటు జరిగింది వాళ్ళు అక్కడ సందర్శించిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా పిల్లల మరియు రెండు గంటలు పూర్తయిన తర్వాత నేరుగా వాళ్ళు తిరిగి హైదరాబాద్కు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి మొత్తంగా దాదాపు ఇరవై రెండు మంది ఇక్కడ చేరుకుంటున్న నేపథ్యంలోనే అధికారులతో పాటు ఇటు ప్రభుత్వ అధికారులతో పాటు అదేవిధంగా ఏదైతే పర్యాటక శాఖ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది మొత్తంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు వాళ్ళంతా కూడా ఏదైతే మినిసిపల్ పోటీదారు వస్తున్న నేపథ్యంలో పోలీసులతో పాటు రెవెన్యూ శాఖ కావచ్చు పర్యాటక శాఖ పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు అయితే కొనసాగుసిన పరిస్థితి ఉంది అయితే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన వ్యక్తి కావడంతో కూడా దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించినట్లు ఉంది ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాచీన ఆలయాలు కావచ్చు కట్టడాలకు సంబంధించినటువంటి సుందరీమణులు వెళ్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు పాలమూరు జిల్లాకు వస్తున్న దానికి తగ్గట్టుగానే భారీ అయితే చేస్తున్న పరిస్థితి మొత్తంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో జరుగుతున్న ఈ పర్యాటక సంబంధించి పోలీసులు కావచ్చు ట్రాఫిక్ సమస్య ఎక్కడ ఎలాంటి అవంచన జరగకుండా కూడా వీళ్ళంతా పనిచేసిన పరిస్థితి ఉంది ఇది ఇక్కడ తాజా పరిస్థితి కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్ ప్రైమ్ నైన్ పిల్లల మరి నుండి